భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం రోడ్డు సేఫ్టీ సర్ప్రైజ్ గిఫ్ట్ కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేస్తున్న వాహనదారులను ఆపివారికి సర్ప్రైజ్ గిఫ్ట్ అందజేసిన జిల్లా కలెక్టర్ రోడ్డు ప్రమాదాలపై ప్రజల్లో అవగాహనకు కొత్తగూడెం రవాణా ట్రాఫిక్ పోలీసులు వినూత్న కార్యక్రమం నిర్వహించారు పట్టణంలో హెల్మెట్ ధరించి ప్రయాణిస్తున్న వాహనదారులను ఆపి కలెక్టర్ జితేష్వి పాటిల్ చేతుల మీదుగా సర్ప్రైజ్ గిఫ్ట్లు అందించారు రోడ్డు భద్రతపై ప్రజల్లో అవగాహన కోసం చేపట్టిన కార్యక్రమం ప్రజల నుండి సానుకూల స్పందన లభించింది హెల్మెట్ ప్రాధాన్యతపై రవాణా అధికారులు ప్రజల్లో చైతన్యానికి వివిధ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు హెల్మెట్ లేని వారికి ఫైన్లు విధించే సిబ్బంది హెల్మెట్ ధరించే వారికి ప్రోత్సాహకాలు అందించటం పట్టణంలో చర్చనీయాంశం అయింది ప్రమాదాల్లో రక్షణ కవచంగా హెల్మెట్ ఉపయోగపడుతుందని అధికారులు వివరించారు ఈ కార్యక్రమంలో ఆర్టీఓ అధికారులు వెంకటరమణ మనోహర్ ట్రాఫిక్ పోలీసులు తదితరులు పాల్గొన్నారు కన్షామ్ సేపర్ ఇండియన్ రోజు గారెకరణ ఈ రోజు ఇక్కడ కొత్తపూడం టౌన్ లో వార్మింగ్ ప్రీ బ్లడ్ గ్రూపింగ్ క్యాంప్ తో పాటు రెండు స్కూల్ అండ్ కాలేజీ కూడా కవర్ చేశాం రోడ్ శక్తి భద్రత అలాగే ఇక్కడ ఆర్టీఓ గారు ఆధ్వర్యంలో మరి ఏవీ ఆధ్వర్యంలో కరెక్ట్ గారి రాదశాను వెళ్లి ఈ రోజు ఇక్కడ ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశాము రోడ్ సేఫ్టీ సర్ప్రైజ్ దీని ఉద్దేశం ఏంటంటే ఎవరైతే రోడ్ నిబంధనలు పాటిస్తారో వాళ్లకు బహుమతి పడకుండా ఈ బహుమతి ఇక్కడ కాకుండా మేము అంతటా ఈ కార్యక్రమం చేపడుతున్నాం మాకు ఈ రోజు ఇక్కడ అవకాశం దొరికిందుకు మేము కలెక్టర్ గారికి ఆర్టీఓ గారికి ఎంఏ గారికి అలాగే ఎస్డి గారికి ఎస్పీ గారికి అందరికీ మేము కృతజ్ఞతలు చెప్తున్నాం ఇంత మంచి టౌన్ లో ఇంత మంచి టీమ్ ఉన్నందుకు వాళ్ళకు కృతజ్ఞత ప్లస్ వాళ్ళు కంగ్రాచులేషన్ ఇలానే రోడ్ సేఫ్టీ కంటిన్యూ చేయాలనుకుంటున్నాం ఎవరైతే రోడ్ పాటిస్తారో వాళ్ళకు బహుమతులు వస్తాయి ఎవరైతే పాటించారో వాళ్ళకి పెనాల్టీ తప్పవని యంత్రాంగం కూడా చెప్తుంది సో భద్రత పాటించండి ప్రాణాలను రక్షించుకోండి